హాయ్ అందరికీ. మీషోలో నేను ఇది సెల్ఫీ స్టిక్ అండ్ ట్రీపాడ్ అయితే తీసుకున్నా. ఎలా ఉందో తెలుసుకుందాం రండి. ఎలా ఉందంటే 149కి చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు వీడియోలు తీసినా ఒక చేతితో ఫోన్ పట్టుకొని వీడియోలు తీస్తా. చేతులు ఊరికే పట్టుకోవడం అంటే నాతోటి అయితే లేదని 149లో అయితే నేను తీసుకున్నా. ఎలా ఉందో చూడండి మీరే. ఇట్లా కింద సపోర్టింగ్ కోసం అయితే ఇవి మూడు వచ్చినాయి. ఇట్లా ప్లాస్టిక్కి ఇట్లా వెడల్పు అంటే వస్తుంది. అది అట్లా నిలబెట్టేసి తీసుకోవచ్చు. పొడుగు బాగానే ఉంది. పైన ఇట్లా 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 వేడిగా ఇట్లా అంటే అది వస్తుంది. దానిలో ఫోన్ పెట్టి షార్ట్కి ఏ విధంగా పెట్టాలో ఇది తిప్పితే టైట్ అవుతుంది, ముందుకు వెనకకు వస్తుంది. ఇట్లా పెట్టాలి. ఫోన్ పెట్టేది ఇగో ఇక్కడ ఫోన్ పెట్టుకోవాలి. మా బాబు పెట్టి చూపిస్తున్నాడు. ఫోన్ అయితే ఇలా పెట్టాలి. మాకు తెలియదా అని అనుకుంటున్నారేమో, అందరి కోసం కాదండి, తెలియని వాళ్ళ యూజ్ అవుతుంది కదా, అందుకోసమనే నేనైతే వీడియో తీసిన. మాకు తెలుసు నువ్వేంది చెప్పేది అని అనుకోకండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఆ వీడియో అయితే ఇలా తీయాలి. కింద ఇట్లా సపోర్టింగ్ వచ్చింది. ఇలా ఇలా ఇటు అటు పడిపోతుంది కావచ్చు, అంత స్టాండర్డ్గా అయితే ఉంటుందో ఉండదో అని నేనైతే అనుకున్నా. లేదు, బాగా వచ్చింది 149కి. మరీ పెద్దగా 1500 అంతకు మించి పెట్టడం అలా అయితే నాతోటి కాదని నేనైతే 150కి అయితే నేను తీసుకున్నా. నాకైతే నచ్చింది. ఈ పెట్టిన 150 మాత్రం 50 పెట్టినామంటే దానికి తగ్గట్టు అయితే వచ్చిందనే చెప్పాలి. ఫోటో ఇట్లా దీనికి బ్లూటూత్ వచ్చింది. మనం వీడియో తీసుకొని ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా క్లిక్ చేస్తే ఫోటో ఓకే అయిపోతుంది. వీడియో కూడా మా బాబు చూపిస్తున్నాడు. ఇక్కడ మధ్యలో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసుకోవాలి. బ్లూటూత్ ఆన్ చేసి ఇట్లా ఎంత పైకైనా పెట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా నొక్కితే ఓకే అవుతుంది. మళ్ళీ అదే స్టాప్ అయిపోతుంది. వీడియో ఆన్ చేయొచ్చు, అది నొక్కితే వీడియో ఆన్ అవుతుంది, స్టాప్ కూడా అవుతుంది. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే యూజ్ఫుల్లే అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నా. పైకి వస్తుంది, కిందికి కూడా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకేదో చూపిస్తున్నాడు మా బాబు. ఓకే అండి, thanks for watching. Bye.